తిరుపతి జిల్లా చంద్రగిరిలో గత మూడు రోజులుగా చిరుత సంచారం కలకలం రేపుతోంది. కొటాల గ్రామం జగనన్న కాలనీ పరిసర ప్రాంతాల్లో చిరుత సంచరిస్తోందని స్థానికులు చెబుతున్నారు. స్థానికుల సమాచారంతో ఫారెస్ట్ అధికారులు అప్రమత్తమయ్యారు. చిరుత కోసం డ్రోన్ కెమెరాస్తో గాలింపు చర్యలు చేపట్టారు. అటవీ ప్రాంతంలో ట్రాప్ కెమెరాస్ ఏర్పాటు చేశారు. అయినా చిరుత జాడ కనిపించకపోవడంతో ఎప్పుడేం జరుగుతుందో అని స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. తిరుపతి జిల్లా చంద్రగిరిలో గత మూడు రోజులుగా చిరుత సంచారం కలకలం రేపుతోంది. కొటాల గ్రామం జగనన్న కాలనీ పరిసర ప్రాంతాల్లో చిరుత సంచరిస్తోందని స్థానికులు చెబుతున్నారు. స్థానికుల సమాచారంతో ఫారెస్ట్ అధికారులు అప్రమత్తమైనట్లుగా తెలుస్తోంది. వివరాలు మనకు సురేష్ అందిస్తారు. సురేష్, ఫారెస్ట్ అధికారులు ఏమంటున్నారు? చిరుత ఆచూకీ ఏమైనా లభించిందా? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
రైట్ జోస్నా, ఏదైతే తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం కొటాల మండలంలో గత మూడు రోజులుగా చిరుత సంచారాన్ని గుర్తించారు. పూర్తిగా ఆ జగనన్న కాలనీ వైపు నివసిస్తున్న స్థానిక ప్రజలు చిరుతపులులను చూసి భయాందోళనకు గురవుతున్నారు. ప్రతిరోజు కూడా చిరుతపులి ఇక్కడ తిరుగుతుంది కాబట్టి మాకు భద్రత కల్పించాలి, బోన్ ఏర్పాటు చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తారు. ఈ నేపథ్యంలో అటవీ శాఖ అధికారులు స్పందించి చిరుతపులి జాడ కోసం ఇప్పటికే పాదముద్ర సేకరించింది. అనే నేపథ్యంలో మరోవైపు డ్రోన్ కెమెరా ద్వారా చిరుత కదలికలను గుర్తిస్తున్నారు. ఎటువైపు నుంచి చిరుత వస్తుందనే రకంగా గుర్తించే పనులు అటవీ శాఖ ఉంది. పూర్తిగా స్థానికులు భయాందోళన చెందుతున్నారు. ఆరు పైన బయటికి ఎవరు రావద్దని ఫారెస్ట్ అధికారులు విజ్ఞప్తి చేసిన నేపథ్యంలో ఒక్కసారిగా ఆ స్థానిక ప్రజలు భయపడుతున్న నేపథ్యంలో పూర్తిగా అప్రమత్తమైంది అటవీ శాఖ. అయితే డ్రోన్ ద్వారా చిరుత కదలికలు ఎటువైపు నుంచి కాలనీ వైపు వస్తుందని గుర్తించే పనిలో అటవీ శాఖ అధికారులు, మరోవైపు ట్రాప్ కెమెరా కూడా ఫిక్స్ చేస్తున్నారు. చిరుత కదలికలు ఎప్పటికప్పుడు జీపీఎస్ ద్వారా గుర్తించే పనిలో అటవీ శాఖ ఉంది. జోష్నా.
Okay, right right Suresh.